ఈయన ఏమంటుండు, మంత్రి కాకుంటే సీఎం అవుతా, నాకు అడుక్కోవడం రాదు, మర్యాదగా ఇచ్చిన మాటకు కట్టుబడి మినిస్టర్ పదవి ఇవ్వండి, లాక్కునేదాకా చూడొద్దు, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు.
మరి ఇంకెంతకంది అంటున్నావు పిల్ల? ఆయననేమో ఇంట్లో తీసుకుపోయి ఇంటికి వచ్చి బోధిన పెట్టి నీళ్లు దాపి మంచిగా చేసి నీకు నీకు ముచ్చడే లేదు, నువ్వు భువనగిరిని భుజాల మీద వేసుకొని నీకు మీకు మేము మంచి పదవి వంట కడతామని మాట ఇచ్చిరట.
అవును,
ఇప్పుడు రెండు నెలల అర్థం కావస్తుంది. రెండు నెలల అర్థం పొద్దుసారి ఇంతవరకు ఏది లేదు, ఎక్కడ లేదు. మరి ఇక ఉన్నదా ఎవరికైనా కడుపులా?
ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు
ఓ ఇక మరి వాళ్ళు అన్నమాటేగా.
అన్నమాటే.
మరి మీరు వాళ్ళు అన్నారు కాబట్టి ఈయన భుజం మీద వేసుకొని తిరిగిండు భువనగిరిని.
తిరిగిండు.
శ్యామల కిరణ్ ఎవరికెరక
చామల కిరణ్ అయితే అది కూడా వాస్తవమే, అంతే కరెక్టే.
అంతేనా కాదా?
ఎందుకంటే
శ్యామల కిరణ్ ఆ కోళ్ళగా మొత్తం ఢిల్లీనే పండుకునే, ఈ భువనగిరిలో ఎవరికెరక ఆ కోళ్ళ?
అయితే గతంలో కూడా భువనగిరి ఎంపీగా పోటీ చేసిండు.
అవు
ఎంపీగా పోటీ చేసినప్పుడు ఈయనకు ఒక క్యాడర్ ఉంటుంది. ఆ క్యాడర్ని ఈయనకు ఒక మాట ఇచ్చిర్రు, ఏంటంటే నువ్వు భువనగిరిని గెలిపించుకో, గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి అని చెప్పేసి చెప్పిర్రు.
ఈయనకు పలుకుబడి ప్రచారం ఉంది కాబట్టి ఈయన నిగ్గుతాడన్న నమ్మకం ఉంది కాబట్టి ఒప్ప చెప్పిర్రు.
అయితే ఎంపీ సీట్లల్లో అందరికీ మంత్రులని మంత్రులను అప్పచెప్పిర్రు నియోజకవర్గాలు.
అవు
ఈయననేమో ఎమ్మెల్యేని ఆ కాన్స్టిట్యున్సీకి ఈయనని ఇన్ఛార్జ్ చేసిర్రు. అందరికీ మంత్రులను వేస్తే అంటే ఈయన గెలిపించుకొస్తాడు అనే ఒక నమ్మకము ప్రభుత్వానికి ఉన్నది కాబట్టి అప్పుడు ఈయనని ఇన్ఛార్జ్ చేసిర్రు. ఇన్ఛార్జ్ చేసి ఈయన గెలిపించుకొని వచ్చిండు, అయిపోయింది. గెలి అయితే
ఈ కోళ్ళ గట్టిని ఎటువంటి బండిని నూక్కొని పోతుంది అనేది వాళ్ళకి అర్థమైంది.
గెలిపించుకొని వచ్చిండు కాబట్టి ఇస్తామని చెప్పేసి అన్నాడు. మన పీసీసీ కూడా అన్నాడు, అవును మాట ఇచ్చినాము, మనం ముందు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా హామీ ఇచ్చినాము, తర్వాత ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా చెప్పినాము ఇయ్యాలి అని చెప్పేసి ఆయన కూడా అన్నాడు. మరి ఏ రోజు మరి ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చూడాలి. ఏంటంటే ఇక్కడ చూడు, రాబోయే రోజుల్లో తనకు మంత్రి పదవి వస్తుందని, ఒకవేళ మంత్రి కాకపోతే ముఖ్యమంత్రిని అవుతానంటూ Munugode M L A Komatireddy Rajagopal Reddy sensational comment చేశారు. శుక్రవారం మున్సిపల్ ఎన్నికల ఫలితాల వెలువడగానే చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన కౌన్సిలర్ అభ్యర్థులతో రాజగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, నాకు అడుక్కోవడం రాదు, మర్యాదగా ఇచ్చిన మాటకు కట్టుబడి మంత్రి పదవి ఇవ్వండి, లాక్కునేదాకా చూడొద్దు అన్నారు. అంతేకాదు, ఇక నుంచి మునుగోడు నియోజకవర్గంను ప్రజలు చూసుకుంటే తాను తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకుంటానని చెప్పారు. సమయం వచ్చినప్పుడు తెలంగాణలో జెండా ఎగరేద్దామంటూ రాజగోపాల్ వ్యాఖ్యానించడంలో రాష్ట్రంలో చర్చనీయ అంశమయ్యింది.
అమ్మో అన్నాడా ఈ మాట? అన్న అడిపిరా అయ్యో ఓ అమ్మా, ఆయన ఆయన అంటే ఇక అదే పసి నిద్ర కూడా పోడే మంకుపాటు మాట అన్నాడంటే మంకుపాటు అదే ఎట్లా ఎట్లా ఎట్లా.
అన్నాడా అంటే ఇప్పుడు అన్నాడు, ఎందుకంటే విజయోత్సవ ర్యాలీలో మాట్లాడిండు, నిద్ర కూడా పోడు. అయితే వాస్తవానికి మరి ఈయనకు అన్ని విధాల అర్హతలు ఉన్నాయి, మంత్రి అవ్వడానికి అన్ని విధాల అర్హతలు ఉన్నాయి. ఈయన ఏంటంటే ఇప్పుడున్న ప్రతిపక్షం అప్పుడున్న పాలక పక్షంలో ఈయన ప్రతిపక్షం ఉండి కూడా అప్పుడున్న ప్రభుత్వంతో కొట్లాడిన వ్యక్తిన ఈయనను ఎన్నోసార్లు సస్పెండ్ చేసిర్రు. అయినా కానీ ఒంటెద్దు పోరాటం చేసిండు అప్పుడు ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. తర్వాత మునుగోడుకు అప్పుడున్న తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మునుగోడు మీద మొత్తం దింపిండు.
మొత్తం మంత్రులు ఎమ్మెల్యేలు అందరు పోయినట్టుగా భయ
రాజీనామా చేసి మంత్రులు ఎమ్మెల్యేలు అందరు వచ్చారు. అప్పుడు దన్న దన్న రోడ్డు వేసిర్రు, ఎక్కడికక్కడ చేసిర్రు. ఈయన ఈయన చేసిన పుణ్యమే అది. మునుగోడు ఇవాళ అభివృద్ధి చెందింది, ఆడికి అంతవరకు రోడ్లు పడ్డాయి అని అంటే అది రాజగోపాల్ రెడ్డి చేసిన పుణ్యం. వాస్తవానికి రాజీనామా చేస్తే ఈయనను గెలవనీయొద్దన్న కసితోని మంత్రులందరూ ఎమ్మెల్యే ఊరుకొక్కడు మంత్రి ఊరుకో ఎమ్మెల్యే
అంటే రాజీనామా చేసింది కాదు. అమ్మా
గట్ల పెట్టిర్రు, ఆయన మీద కొట్లాడిర్రు. అయినా పోరాడిండు, మా అంటే ఐదు వేల ఓట్లతోని పోయిండు.
పోరాడిండు అంతే
అది నైతికంగా ఆయన గెలిచినట్టే. ఒక్కని మీద అంతమంది, అప్పుడు అందు వంద మంది, ఒక్కని మీద వంద మంది, వంద మందితో ఒక్కడు కొట్లాడిండు.
కొంతమంది అమ్మా
ఎందుకంటే ఆ చరిత్ర వంద మందితో కొట్లాడిండు కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఆ మంత్రి పదవికి ఎంత సమర్థవంతంగా న్యాయం చేయగలడో అంత సమర్థవంతంగా న్యాయం చేసే శక్తి ఆయన దగ్గర ఉంది.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు షేర్ ఖాన్ <laughs>
ఎందుకంటే ఇప్పుడున్న ప్రతిపక్షం అప్పుడు పాలకపక్షం అది. ఈ ప్రతిపక్షం ఏదైతే బురద జల్లుతున్నదో ఈ బురద జల్లే కార్యక్రమాలకు కూడా అన్నిటికీ జవాబు చెప్పే సత్తా ఆయన దగ్గర ఉన్నది. ఆ టాలెంట్ ఉన్నది ఆయన దగ్గర, ఆ నాలెడ్జ్ ఉన్నది, ఆ టాలెంట్ ఉన్నది.
ఏయ్
సబ్జెక్ట్ నాలెడ్జ్, సబ్జెక్ట్ ప్రకారంగా పోతాడు. ఎప్పుడెప్పుడు ఏం జరిగినది, ఏంది, ఎవరెవరు ఏంది, వాళ్ళు ఏ ఈ సంవత్సరంలో ఏం చేసిర్రు అనేది ఈ బుక్ నాలెడ్జ్ కూడా రాజగోపాల్ రెడ్డి దగ్గర ఉన్నది. సబ్జెక్టు ప్రకారం సబ్జెక్టు ప్రకారమే కొట్టుకుంటూ వస్తాడు.
అయితే కెలిగిస్తాడు.
అయితే ఇప్పుడున్న మంత్రులు కూడా ఎవరైతే ఉన్నారో చాలామంది, అందరు కాదు కొంతమంది, వాళ్ళని విమర్శిస్తే కూడా వాళ్ళు కూడా చెప్పుకునే స్థాయిలో లేరు. ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో ఇటువంటి రాజగోపాల్ రెడ్డి అటువంటి వ్యక్తి ఉంటే ప్రతిపక్షాలకు ఈయన ఒక్కడు సరిపోతాడు. ఇక మా
అందుకనే మనం వెళ్ళాక అనుకుంటే ఇంకా మంత్రివర్గం వల్ల అన్ని కోళ్ళ నిద్రపోతున్నాయి.
అదే ఇప్పుడు మనకు కూడా తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరుగుతున్నది. ఈ మంత్రివర్గ విస్తరణల రాజగోపాల్ రెడ్డి గారికి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తున్నదని మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉన్నది. కాకపోతే మరి ఆయనకు కూడా ఉన్నట్టుంది, మరి తొందరగా నేను మంత్రిని అవుతా అనేది మరి డైరెక్ట్ అన్నాడా మరి ఏన ఏందనేది తెలియదు. చూద్దాం, ఇంకొక ఈ వారం పది రోజులలో మంత్రివర్గ విస్తరణ ఉంటుంది. కాకపోతే మనం కూడా ఏం చేసినామంటే మంత్రివర్గ విస్తరణ కంటే కూడా మంత్రివర్గ ప్రక్షాళన జరగాలి.
అవు
ఎందుకంటే ప్రక్షాళన జరిగితే ఆ బాడీ ఏదైతే ఉన్నదో మంత్రివర్గం క్యాబినెట్ ఒక హుందాగా ఉండాలి, ఒక గొప్పగా ఉండాలి.
ఏ జరగడం పట్టాలి. అవు
ఒక మంత్రి ప్రెస్ మీట్ పెట్టిందంటే దానికి ఒక చూస్తా ఒక లుక్ రావాలి, ఆ రకంగా ఉండాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు ప్రెస్ మీట్ పెడితే ఏ రకంగా ఉంటుందో ఒక్కొక్క మంత్రి ఆ రకంగా ఉండాలి. పొంగులేటి ఉన్నాడు, పొంగులేటి ఒక కదర్ మీదనే తిప్పుకుంటాడు, కదర్ మీద మాట్లాడతాడు.
ఏహే ఒక సచివాలయంలో మంత్రులు చెప్తే అసలు అధికారులు ఇంటలేదట.
పొంగులేటి బాగానే మాట్లాడతాడు. సచివాలయంలో కొంతమంది చెప్తే ఇంటలేరు. ఎందుకు ఇంటలేరు అంటే వీళ్ళ దగ్గర దమ్ము ఉండాలి. నీ దగ్గర దమ్ము లేని ఎవడు వింటాడు చెప్పు?
మరి దమ్ములేదని తీసి పక్కకు పెట్టాలి.
తీసి పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టి ఖచ్చితంగా ఒకసారి ప్రక్షాళన జరిపితే చాలా బాగుంటుందని.
మంత్రి చెప్తే అధికారి లేకపోతే ఇక ఆయన ఉండి సకదాంపిలా
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు, ఉత్తమ్ ఉన్నాడు, మన ఈయన పొంగులేటి ఉన్నాడు, బట్టి ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ నడిపిస్తారు,
కోయిలాగలు గట్టిగానా అయ్యి?
గట్టిగా నడిపిస్తారు వీళ్ళు. కొంతమంది ఉన్నారు ఇంకా నా దుద్దిల్ల శ్రీధర్ బాబు,
అది గట్టిదేనా?
ఆహా చాలా టాలెంట్, అసలు నీట్ పర్సన్.
అమ్మో
తెల్ల పేపర్ ఎట్లనో దుద్దిల్ల శ్రీధర్ బాబు అట్లా
అట్నా? ఆహా.
అట్లా ఉండాలి మంత్రి అంటే, దానికి ఒక హోదా రావాలి.
మరి మచ్చ ఉన్న వాళ్ళు
ఇక మచ్చ ఉన్న వాళ్ళు అంటే మనం పేరు చెప్పదలుచుకోలే, పేరు చెప్తే లేని పంచాయతీలు. కానీ
ఎన్ని ఉన్నాయి కోళ్ళాగలు? మచ్చ ఉన్నాయి.
మచ్చ ఉన్న కోళ్ళేయాలంటే నాలుగైదు ఉన్నట్టున్నాయి.
అమ్మా
అంటే జనాలకు చూసినా కానీ ఒక మంత్రి అంటే అరే మంత్రి వస్తున్నాడు అనే ఒకటి ఫీల్ కలగాలి జనాలల్లో. ఆ ఫీలు తీసుకురాలేకపోతున్నారు.
ఆహా. అయితే నాలుగైదు కోళ్ళాగలు ఉన్నాయి.
ఉన్నాయి
ఏ జిల్లా కోళ్ళాగలు అయ్యి? ఇప్పుడు చెప్పరా పిల్ల ఉన్నమాట చెప్పేదానికి.
కరీంనగరు, వరంగల్ అందరూ ఉన్నారులే,
అమ్మా నాకు అర్థమైంది.
అందరు ఉన్నారు.
అమ్మా
జర్రా ఇవన్నీ ఏంటంటే మారాలి. మంత్రి వస్తున్నాడు అంటే జనాలల్లో అరే మంత్రి అనేది ఆ ఫీల్ రావాలి, ఆ ఉత్సాహం రావాలి. అరే మంత్రి వస్తున్నంట మనం చెప్పుకుంటే మన సమస్యలు తీరుతాయి, ఎమ్మటే అయిపోతాయి అనే భావన కలగాలి జనాలల్లో.
అదే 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 అనుకుంటుర్రు.
అటువంటి వాళ్ళకు మంత్రి పదవి ఇస్తే
ఓ పిల్ల ఊర్లలో కూడా అనుకుంటుర్రు. ఆ సెక్రటేరియట్ల మంత్రుల మాటలు అధికారులే ఇంటలేరాట.
వింటలేరు.
ఇక ఆయన ఆయన ఏం వెలుగబెడతాడు అనే కాడికి వచ్చింది కథ.
వచ్చింది, అది రావాలి, ఆ ఫీల్ రావాలి. మంత్రి వస్తున్నాడు, అరే ప్రజలకు సమయం కేటాయించాలి, ప్రజలతోని మాట్లాడాలి. ఆ ఫీల్ వస్తున్నాడు అంటే మంత్రి వస్తున్నాడంటే సంతోషపడాలి జనాలు. ఆ ఈయన వస్తాడు ఏముందిలే మనతో మాట్లాడు, కొంతమంది ఆయన ఈయనతో కాదులే అనేది ప్రజలకు పోయినప్పుడు ఆ మంత్రికి ఆ ఏదైతే విలువ పోతుంది, ఆ పదవికి విలువ పోతుంది.
అది వేములవాడ కోల్యాగా తెలంగాణ భవన్కు తాళం వేసుకోలే అంటుంది వేములవాడ కోల్యాగా. పేరు ఏం పేరు శ్రీను, ఆది శ్రీను.
ఆది సీను
ఎందుకు
తాళం వేసుకోరంటే మరి గెలవనప్పుడు ఏమిటికి చెప్పు? ఇప్పుడు
బాగానే నూక్కొచ్చిరట వాళ్ళు.
ఏం నొక్కొచ్చారు? ఇప్పుడు నువ్వు పాలియన్ బర్రెలని దున్నపోతులను కట్టేసి రోజు మేతేస్తా అంటే నీకు ఖర్చు కాదా?
ఆహా
ఎందుకు మరి వాటిని అమ్ముకోరాదు, ఏమిటికి ఉన్న సపడే తాళం వేసుకొని ఉంచుంటే నిమ్మలంగా వాటికి పెట్టే పైసలన్నా మిగులుతాయి అని చెప్తున్నాడు. అట్లా
ఓర్యక్కో, అందుకనే తాళం వేసుకోమంటున్నాడు.
ఆ రకంగా తాళం వేసుకో అంటుండు.
ఆహా ఇది కథ.
అట్లా.
ఆ.